రైటా? చెప్పండి అన్న.
అన్న, మేము ఈరోజు జీవో నెంబర్ 46 బాధితులం అన్న. ఈరోజు జీవో నెంబర్ 46 అనేది ప్రజావాణిలో మనం ఇవ్వడానికి వచ్చినాం. అక్కడ ఉన్న హరిశ్చంద్ర మేడం గారు, ఐఏఎస్ గారు, అలాగే ఎస్పీ సార్ గారు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని అన్ని చేయడం జరిగిందన్న. గత మేము 6 నెలలుగా సకల జనుల సమ్మైన 42 రోజులు పోరాడితే తెలంగాణ వచ్చిందేమో కానీ మేము 6 నెలలుగా పోరాడుతున్నాం. మా న్యాయానికి ఇంకా న్యాయం జరగట్లేదన్న. ఇంకెంతకాలం పోరాడాలో మాకు కూడా అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ మాకు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చింది, ఇది మేము అధికారంలో జీవో నెంబర్ 46 వెంటనే రద్దు చేస్తాం, మీతో చర్చలు జరుపుతా ఉన్నారు. కానీ మేము వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా కానీ మమ్మల్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు, ఏం చేయడం లేదు, మళ్ళీ
3 వీక్స్ అవుతుంది గవర్నమెంట్ వచ్చి, అయినా కానీ అసలు మిమ్మల్ని టచ్
మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. ఆల్రెడీ 3 వీక్స్లోనే దాదాపు 47 మంది ఎమ్మెల్యేలకి, 11 మంది మినిస్టర్లకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అందరికి ఇచ్చేసినాం, including CM Revanth Reddy, CM office కూడా పంపించేసినాం, సెక్రటరియట్లో అన్ని ఇచ్చేసినాం, అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చేసినాం. కనీసం మమ్మల్ని ఒక్కసారైనా పిలిచి మాతో చర్చలు జరిపితే బాగుంటుంది అన్న. ఇప్పటికీ 14 మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇంకెంతమంది ఆత్మహత్యలు చూడాలంటే అన్న, ఒక్క 10 మంది నాయకులతో మేము అలాంటి వాళ్ళు ఉండబట్టి అందరిని ఆపగలుగుతున్నాం. మేము గ్రూప్లో మెసేజ్ చేయగానే వాళ్ళకి ఏదో ఉన్నారు అని అంటున్నారు. స్టే 2వ తారీఖు వరకే ఉందన్న, స్టే 2వ తారీఖు వరకు ఉంది. 10 లక్షల రూపాయలు పెట్టి స్టే తీసుకొస్తే నిర్దాక్షిణ్యంగా ఆ స్టేని ధిక్కరించి, కోర్టు ధిక్కరించి రిజల్ట్ ఇచ్చేసిండు అన్న. మళ్ళీ నెక్స్ట్ డేనే 4 మార్కులు కలపని హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పును పట్టించుకోవట్లేదు, ఇటే గవర్నమెంట్ని పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు. ఇది మొత్తం తీసుకుపోయి ఆంధ్ర చేతిలో పెట్టిండు. తెలంగాణ విద్యార్థులు కుక్కలు తిరిగినట్టు రోడ్ల మీద తిరుగుతున్నాం. డబ్బులన్నీ అరిగి అరిగి సగం సగం భోజనం కూడా చేయలేకపోతున్నాం అన్న. ఇటు నుంచి ఇటు పోతే ఇప్పుడు ఏడన్నా 5 రూపాయలు భోజనం ఉంటే తినిపోవాలి. మళ్ళీ మధ్యాహ్నం దాకా ఎవరన్నా ఏ నాయకుడు కలుతారో తెలియదు. కోచింగ్ సెంటర్ మెట్లు ఎక్కిన వాళ్ళు ఏదో కానీ గాంధీ భవన్ మెట్లు మేము అన్ని ఎక్కినన్ని సార్లు ఎవడు కూడా ఎక్కలేడన్న. రాష్ట్రంలో కలవని నాయకుడు లేడు. గవర్నర్తో సహా కలిసినాం, హైకోర్టు జడ్జి గారికి కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చిన కోర్టులో వాళ్ళలోనే. ఇక మిగిలింది రాష్ట్రపతి, ప్రధానమంత్రి తప్ప. మేము అంత దూరం ఢిల్లీ పోయే ఓపిక లేదు, ఢిల్లీలో కొట్లాడేంత ఓపిక లేదు. తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి, ములుగు నుంచి, ఖమ్మం నుంచి, మహబూబ్ నగర్ నుంచి, గద్వాల నుంచి, నారాయణపేట నుంచి, నల్లగొండ, సూర్యాపేట, ఆంధ్ర బోర్డర్లు అన్ని జిల్లాల నుంచి, కామారెడ్డి నుంచి అన్నీ కూడా ఉదయం పూట 4 గంటలకు సడికి లేచి వచ్చారు అన్న. ఒక్కొక్కరు విద్యార్థులు ఇంతమంది వచ్చారు. ఏం బాధ అన్న, ఒక్క నాయకుడు పట్టించుకోవడం లేదా? మీ అమ్మని తిరిగినప్పుడు ఊళ్ళకి రాగానే జీవో నెంబర్ 46 రద్దు చేస్తుంటే అమ్మ నాన్నలు కాదు, ఊళ్ళకి గొడవలు పడి మరి విద్యార్థులతో గొడవలు పడి ఓట్లు వేయించినామన్న. మీరు అందరు గమనించలేరు, మా దరిద్రం కేసీఆర్ కొట్టుకుంది కాబట్టి 46 జీవో తిరగలబడి 64 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అది కూడా జరిగింది. డీజీపీ గారికి ఇచ్చిన, హోమ్ మినిస్టర్కి ఇచ్చిన అన్న, పెద్ద పెద్ద ఆఫీసర్లకు తెలియని జీవో నెంబర్ 46 మాకేం తెలుస్తుంది అన్న? ఎక్కడ పెట్టినావు? నీ జేబులో పెట్టుకున్నావు జీవో నెంబర్ 46 అని నీ జేబులో పెట్టుకున్నావు. నీ జేబులో పెట్టుకుంటే ఎవడికి తెలుస్తుంది రా నాయన? వియోజన నువ్వు మాకు అసలు జాబులు రాకపోయినా ఏం కాదు, కానీ నువ్వు ఫస్ట్ రాజీనామా చేసి వెళ్ళిపో, నువ్వు దరిద్రం పోతుంది మాదందరిది. ఇంకెంతకని తిప్పించుకుంటావు? ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకుంటే 2వ తారీఖు స్టే పోతే 10 మంది వచ్చేటట్టున్నారు. ఇంకెంతకని కాపాడమంటారా నాయన? మీ ఇంటికి పోకుండా కూడా అందరినీ మెసేజ్ చేశారు, దండం పెడతారా, మేమున్నాం మేమున్నాం ఏం కాదురా అని చెప్తున్నాం. ఇంకెంతకని కాపాడం? 2వ తారీఖు చేయి దాటిపోయిన తర్వాత ఒక్కడ ఆత్మహత్య చేసుకున్నా నిన్ను మాత్రం మేము వేల మందితో ముట్టడిస్తాం. మేము ఖచ్చితంగా చెప్తున్నా, మా జీవో నెంబర్ 46 బాధితులలో కనుక ఒక్క విద్యార్థి స్టే ఎత్తేసిన తర్వాత ఏ ఒక్క విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నా వివి శ్రీనివాసరావు గారు భారీ ఎత్తున మేము అందరం చచ్చినా లేదు కానీ నీ ఇంటిని మాత్రం ఖచ్చితంగా ముట్టడిస్తాం చెప్తున్నాం. ఇదే జీవో నెంబర్ 46 బాధితుల అభ్యర్థుల యొక్క శబ్దం మేము చెప్తున్నాం. మా ఉసురు నువ్వు కొట్టుకుంటావు, ఖచ్చితంగా కొట్టుకుంటావు. మమ్మల్ని 15 నెలల పాటు మోసం చేసినావు నువ్వు, 15 నెలల పాటు మోసం చేసినావు. ఎందుకంటే జీవో నెంబర్ 46 ఉందన్న సంగతి ఎందుకు చెప్పలేదు? టీవీ ఛానల్లో 3 గంటల సేపు కూర్చొని చచ్చినావు. ఒక్కసారి అని చెప్పొద్దా? కడుపు రగిలిపోతుంది. ఎంతకని తిట్టించుకోమంటావు నువ్వు? ఏం మాట్లాడమంటావు నువ్వు? ఇంకా నీతోటి పిల్లగాళ్ళు చచ్చిపోతుర్రా నాయన. 15 మంది నిన్న హరిప్రసాద్ ఖమ్మంలో చచ్చిపోయి, వరంగల్లో చచ్చిపోయిండు అన్న. ఏం చేయమంటా అన్న? రోజు మెసేజ్ చేసే వ్యక్తి నెక్స్ట్ డే లేడని శవం డీపీ గ్రూపులోకి వస్తే ఎంత కడుపు రగిలిపోతున్నా. రోజు మెసేజ్ చేసే వ్యక్తి నెక్స్ట్ డే 2 రోజుల తర్వాత చచ్చిపోతే గ్రూపులోకి డీపీ వస్తే దినానికి పోవన్నా మేము. ఇంకా ఇన్ని రోజులైంది ఎవడన్నా పట్టించుకునే నాదులు లేడు. 2వ తారీఖు స్టే ఎత్తేస్తే మాత్రం ఎవరు చనిపోయిన కారణం మాత్రం వివి శ్రీనివాసరావు గారే. మేము చెప్తున్నాం, క్లియర్గా చెప్తున్నాం మేము.
అసలు ఇంతవరకు గవర్నమెంట్ వివి శ్రీనివాసరావు ఎందుకు ఎత్తేయలేదంట?
ఎందుకైతే అట్లా ఆంధ్ర వ్యక్తి, తెలంగాణ వ్యక్తి అయినా, tspsc వ్యక్తి అయినా జనార్దన్ రావు రాజీనామా చేసిండు. వివి శ్రీనివాసరావు ఎందుకు రాజీనామా చేయట్లే? ఎందుకు రాజీనామా చేయట్లే అన్న? 15 మేము ఇక్కడనే చెప్తాం, మీ ఛానల్ ద్వారానే పోదాం. ఈ జీవో నెంబర్ 46 ఎక్కడన్నా చెప్పిండంటే 15 నెలల తర్వాత కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడు టీవీలో లైవ్లో కూర్చున్నావు, ఎవరికైనా తెలుసా? State home minister Mohammed Ali last time DGP గారికి, ఏసీపీకి తెలంగాణ స్టేట్లో ఎవరికి తెలిసిందన్నా నన్ను కేసు పెట్టి స్టే పెట్టి జైలు ఏమను, తెలవలేదంటే ఆయన ఏమను, ఏం చేయమన్నా? 28 జిల్లాల్ని మోసం చేసిండు.
ఓపెన్ డిబేట్కి వస్తాం.
ఓపెన్ డిబేట్కి వస్తాం. తప్పంటే ఆయనే కేసు వేయమను, జైలు వీళ్ళు ప్రాపగండా చేస్తారు తప్పు. ఇంకెంతకన్నా ఏం చెప్పాను? ఒక స్టూడెంట్గా, చదువుకున్న స్టూడెంట్గా నేను ఏమన్నా తప్పు చెప్తా? ఇంత పబ్లిక్గా చెప్పనా తప్పు అయితే? ఇంత పబ్లిక్గా ఏం చెప్పను కన్నా 6 నెలల నుంచి మాట్లాడి మాట్లాడి ఆయాసం వస్తుందన్న. ఏం చేయమన్నా? 6 నెలలు అన్న జూన్ 28 సెక్రటరీ ముట్టడించి ధర్నా చేసే ప్లేసులు అయిపోయినాయి, ఇచ్చే అప్లికేషన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అన్న. అసలు పిల్లగాళ్ళు ఒక్కొక్కళ్ళు వెనక చెప్తా అసలుకి ఎట్లున్నారంటే నేను కూడా ఏం చేయలేను అన్న. ఎంతకంత ధైర్యం చెప్తాను చెప్పు. చనిపోయిన పిల్లగాళ్ళు 2, 4, 5 రోజుల తర్వాత మెసేజ్ చేసే పిల్లగాళ్ళు డీపీలో వస్తుంటే అల్లకొస్తుంటే మనం మాత్రం ఏం చేస్తాం చెప్పన్న? వరంగల్, ఆదిలాబాద్ వాళ్ళ నుంచి వచ్చారు, ఇంకేం చేయలేమన్న. చివరి ఆశగా ఒక్కసారి మాత్రం మేము ఉద్యోగాలు ఏమనట్లేదన్న, 6 నెలల నుంచి కొట్లాడుతున్నాం. ఒకసారి ఒక ఏదో ఒక అధికారి వచ్చి ఒకసారి చర్చలకి ఒక అస్యూరెన్స్ హామీ, మీకు నెల రోజుల తర్వాత 20 రోజుల తర్వాత న్యాయం జరుగుతుంది, ఒక 20 రోజులన్నా ఏదన్నా ఒకటి హామీ అన్న మేము అడిగేదిగా
వచ్చి ఒక అధికారితో వచ్చి మీతో మాట్లాడితే సరిపోతుందనే మీ కోరిక.
సరిపోద్ది అన్న. 6 నెలలు అయిందన్న, ఒక్క లేదన్నా మమ్మల్ని పట్టించుకొని మాకు ఓటు హక్కు లేదన్నా, మేము వేయలేదా అన్న? నష్టపోయిన జిల్లాలు చెప్తా, ఓపెన్ చెప్తా. ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి వరంగల్ 48 స్థానాలు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. 48 స్థానాలు వచ్చినాయి. వికారాబాద్ క్లీన్ స్వీప్ 53 స్థానాలు వచ్చినాయి అన్న. ఇంకా మేము ఏం చేయమన్నా చెప్పు. ఇంకా చేసి చేసి కూడా మీడియా అన్ని ఛానళ్ళు కూడా అయిపోయినాయి అన్న. మీడియాలో యూట్యూబ్లో అన్ని ఛానళ్ళు వచ్చినాయి, అన్ని ఛానళ్ళు వచ్చినాయి, ఇంకా లేవు. ఇక మాట్లాడి ఓపిక లేదన్న. మేము చెప్తున్నాం, పబ్లిక్ చెప్తున్నాం, తప్పు అవుతుందని మమ్మల్ని అరెస్ట్ చేయి, తప్పు లేదని నిరూపిస్తాం మేమన్నా. మేము నిరూపిస్తాం, నువ్వు తప్పు చేసినట్టు నిరూపిస్తాం, నిరూపించకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయి. ఇంకేం మాట్లాడతామన్నా, ఇంకేం లేదు. ఇక దండం ఒకటే పెడుతున్నాం, దండం ఒకటే పెడుతున్నాం, ఇంకేం చేయట్లే. ఇక దయచేసి మమ్మల్ని ఒకసారి చర్చలు పిలవండి.